Assembly సాధారణ ఎన్నికలకు ఉత్తరాంధ్ర సిద్ధమైంది. ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ముప్పై నాలుగు స్థానాల్లో నాలుగు ఎస్టీ, మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలున్నాయి. ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి విశాఖలో మొత్తం డెబ్బై తొమ్మిది లక్షల పదమూడు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు.
ఉత్తరాంధ్రలో పోలింగుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం మూడు వేల నూట ముప్పై ఒక పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల యాభై పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ చేయనున్నారు. ఐదు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించారు. ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలు షాడో ఏరియాలో ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. తొంభై ఒక మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. పది స్థానాల్లో ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు. పాలకొండ ఎస్టీ రిజర్వ్డ్ స్థానం కాగా రాజాం ఎస్సీ నియోజకవర్గం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఓటర్లు ఉన్నారు. మహిళా ఓటర్ల సంఖ్య పదకొండు లక్షల యాభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కాగా మగ ఓటర్ల సంఖ్య పదకొండు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది ఉన్నారు. ఇతర ఓటర్ల సంఖ్య నూట అరవై నాలుగుగా ఉంది. ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది పోలింగ్ సిబ్బంది ఎన్నికల విధులు నిర్వహించనున్నారు. వారిలో రెండు వందల అరవై ఎనిమిది మంది సెక్టర్ ఆఫీసర్లు కాగా ఏడు వందల ఏడు మంది మైక్రో అబ్జర్వర్లు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెండు వేల మంది పోలీసులతో ఎన్నికలకు బందోబస్తు ఏర్పాటు చేశారు. పదకొండు పారామిలిటరీ బృందాలను మోహరించారు. అదనంగా రెండు ప్లటూన్ల ఏపీఎస్పీ పోలీసులు పహారా కాస్తున్నారు. నియోజకవర్గానికి మూడు చొప్పున ఇరవై నాలుగు ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ బృందాలు ఎన్నికల భద్రతా విధుల్లో ఉన్నాయి. ఉమ్మడి విజయనగరం జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. వాటిలో రెండు ఎస్టీ నియోజకవర్గాలు కాగా ఒకటి S C reserved. Kurupam, Saluru S T reserved కాగా పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం. విజయనగరం జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య పద్దెనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు. మహిళా ఓటర్ల సంఖ్య తొమ్మిది లక్షల యాభై మూడు వేల రెండు వందల అరవై రెండుగా ఉంది. తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది పురుష ఓటర్లు ఉన్నారు. ఇతర ఓటర్ల సంఖ్య నూట ముప్పై ఒకటిగా ఉంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆరు వందల యాభై మూడు పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించారు.
ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. నూట ఎనభై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. వాటిలో రెండు ఎస్టీ రిజర్వ్డ్ కాగా ఒకటి ఎస్సీ రిజర్వ్డ్. అరకులోయ, పాడేరు ఎస్టీ నియోజకవర్గం కాగా పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం. ఉమ్మడి విశాఖ జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ముప్పై ఏడు లక్షల ఇరవై ఒక వేల ఆరు వందల డెబ్బై ఆరు కాగా మహిళా ఓటర్ల సంఖ్య పద్దెనిమిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల నలభై ఆరుగా ఉంది. పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల యాభై తొమ్మిది పురుష ఓటర్లు ఉన్నారు. ఇతర ఓటర్ల సంఖ్య నూట డెబ్బై ఒకటిగా ఉంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎనభై ఐదు అత్యంత సమస్యాత్మక ప్రాంతాలు, ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించారు. మొత్తం నాలుగు వేల ఐదు వందల నలభై ఒక పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఏపీ వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అయితే ఉత్తరాంధ్రలోని మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలైన అరకు, పాడేరు, రంపచోడవరంలో సాయంత్రం నాలుగు గంటల వరకు, పాలకొండ, కురుపాం, సాలూరులో సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అల్లూరు జిల్లాలోని ఆరు పోలింగ్ కేంద్రాల నుంచి ఈవీఎంల తరలింపునకు నాలుగు హెలికాప్టర్లను వినియోగించనున్నారు. పోలింగ్ అనంతరం ఈవీఎంలను హెలికాప్టర్ల ద్వారా రంపచోడవరం స్ట్రాంగ్ రూముకు తరలిస్తారు. ఏజెన్సీ ప్రాంతంలో వర్షాలు కురుస్తూ ఉండడంతో అధికారులు ఇబ్బందులు పడుతున్నారు.
కోస్తాంధ్రలో మొత్తం ఎనభై తొమ్మిది స్థానాలున్నాయి. వాటిలో పదిహేడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు కాగా రెండు ఎస్టీ నియోజకవర్గాలు. కోస్తాంధ్రలో మొత్తం రెండు కోట్ల నలభై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు.
ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కట్టుదిట్టమైన భద్రత మధ్య పోలింగ్ జరగనుంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది స్థానాలున్నాయి. మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు కాగా ఒక ఎస్టీ నియోజకవర్గం ఉంది. తూర్పు గోదావరి జిల్లాలో నలభై రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట పద్దెనిమిది మంది ఓటర్లు ఉన్నారు. ఇరవై ఒక లక్షల డెబ్బై నాలుగు వేల నూట ఎనిమిది మంది మహిళా ఓటర్లు కాగా పురుషులు ఇరవై ఒక లక్షల పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక మంది ఉన్నారు. ఇతర ఓటర్ల సంఖ్య రెండు వందల ఎనభై తొమ్మిదిగా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు ఎస్సీ నియోజకవర్గాలు కాగా ఒక ఎస్టీ రిజర్వ్డ్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ముప్పై మూడు లక్షల నలభై ఆరు వేల రెండు వందల పదిహేడు కాగా మహిళా ఓటర్ల సంఖ్య పదిహేడు లక్షల పన్నెండు వేల ఐదు వందల ఇరవై మూడుగా ఉంది. పురుష ఓటర్ల సంఖ్య పదహారు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రెండుగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య రెండు వందల పన్నెండుగా ఉంది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ముప్పై ఆరు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవైగా ఉంది. మహిళా ఓటర్ల సంఖ్య పద్దెనిమిది లక్షల అరవై ఒక వేల ఆరు వందల పదిహేడు కాగా పురుష ఓటర్ల సంఖ్య పదిహేడు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల డెబ్బైగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య రెండు వందల ముప్పై మూడు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం అసెంబ్లీ స్థానాలు పదహారు కాగా మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలున్నాయి.
ఏ ఒక్క ఓటు మిస్ కాకుండా ఉండాలని చెప్పేసి కొంచెం ఇంపార్టెంట్గా తీసుకొని సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావడం జరిగింది. మాతో పాటు మా ఫ్రెండ్స్ అదర్ కంట్రీస్ నుంచి కూడా వచ్చారు. సో అంటే గవర్నమెంట్ చేంజ్ అవ్వాలి ఇలాంటివన్నీ ఏం కాకుండా సో ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు యూజ్ చేసుకొని కొంచెం ఈ నియోజకవర్గం వాళ్ళకి, ఈ స్టేట్ గవర్నమెంట్కి ఉపయోగపడాలని కోరుకుంటూ మేము అందరం పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ తోటి వచ్చాం.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలున్నాయి. వాటిలో మూడు ఎస్సీ రిజర్వ్ స్థానాలు. ఉమ్మడి జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య నలభై లక్షల తొంభై తొమ్మిది వేల యాభై నాలుగు కాగా మహిళా ఓటర్ల సంఖ్య ఇరవై ఒక లక్షల రెండు వేల మూడు వందల పన్నెండుగా ఉంది. పురుష ఓటర్ల సంఖ్య పంతొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మూడు వందల ఇరవైగా ఉంది. నాలుగు వందల ఇరవై రెండు మంది ఇతర ఓటర్లు ఉన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలున్నాయి. వాటిలో మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. ప్రకాశం జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ఇరవై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవైగా ఉంది. మహిళా ఓటర్ల సంఖ్య పదమూడు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల నాలుగు కాగా పురుష ఓటర్ల సంఖ్య పదమూడు లక్షల నలభై రెండు వేల తొంభై ఐదుగా, ఇతర ఓటర్ల సంఖ్య నూట అరవై ఒకటిగా ఉంది.
ఓట్ అంటే మాత్రం హెల్త్, వెల్త్, ఫ్యూచర్, నా ఫ్యూచర్, నా పిల్లల ఫ్యూచర్, నా ఫ్యామిలీ, నా village, state, this is end. దానికోసం మాత్రం ఓటు వచ్చి ప్రతి ఒక్కరూ వెయ్యాలి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఓటర్ల సంఖ్య ఇరవై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. మహిళా ఓటర్ల సంఖ్య పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల మూడు కాగా పురుషుల సంఖ్య పదకొండు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల తొంభై ఐదుగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య రెండు వందల యాభై ఒకటిగా నిర్ధారించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలున్నాయి. వాటిలో రెండు ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు. నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రెండు వేల తొమ్మిది వందల యాభై మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఐదు వందల డెబ్బై రెండు సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. నాలుగు వేల మంది పోలీసులు ఎన్నికల విధుల్లో ఉన్నారు.
రాయలసీమలో పోలింగ్కు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మొత్తం యాభై రెండు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. వీటిలో తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు, నాలుగు ఉమ్మడి జిల్లాల్లో కలిపి కోటి ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల మందికి పైగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏపీ వ్యాప్తంగా పోలింగ్ శాతాన్ని పెంచేందుకు అధికారులు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు.
ఉమ్మడి కడప జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. వీటిలో బద్వేల్, కోడూరు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. మొత్తం ఓటర్ల సంఖ్య ఇరవై మూడు లక్షల ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు కాగా మహిళా ఓటర్ల సంఖ్య పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై ఏడుగా ఉంది. మగ ఓటర్ల సంఖ్య పదకొండు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల ఇరవై రెండుగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య రెండు వందల డెబ్బై ఏడుగా ఉంది. ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ముప్పై మూడు లక్షల తొంభై ఒక వేల రెండు వందల తొంభై మూడుగా ఉంది. మహిళా ఓటర్ల సంఖ్య పదిహేడు లక్షల పద్దెనిమిది వేల తొంభై ఏడు కాగా పురుష ఓటర్ల సంఖ్య పదహారు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఇరవై రెండుగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య ఐదు వందల డెబ్బై నాలుగుగా ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలకు ఓటింగ్ జరగనుంది. వీటిలో కోడుమూరు, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గాలు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వేల ఎనిమిది వందల ముప్పై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు.
గుజరాత్ పోలీస్ వచ్చారు, బిఎస్ఎఫ్ బిఎస్ఎఫ్ వచ్చారు, అలాగే A R force, local police, other departments, I P S ఆఫీసర్లు చాలామంది మనకి ఆ శ్రీశైలం కాన్స్టిట్యున్సీ మరియు నందికొట్కూరు కాన్స్టిట్యున్సీకి సఫిషియెంట్ ఫోర్స్ ఇచ్చారు. వాళ్ళందరినీ ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేసి ఎక్కడ కూడా ఏ ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా fair and free and fair పద్ధతిలో ఈ ఎలక్షన్ జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ముప్పై మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిదిగా ఉంది. మహిళా ఓటర్ల సంఖ్య పదిహేడు లక్షల మూడు వేల మూడు వందల ఇరవై ఐదుగా ఉంది. పురుష ఓటర్ల సంఖ్య పదహారు లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరుగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య మూడు వందల ఎనిమిదిగా ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలున్నాయి. వాటిలో మడకశిర, సింగనమల ఎస్సీ నియోజకవర్గాలుగా ఉన్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వేల ఎనిమిది వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు.
లాస్ట్ టూ ఎలక్షన్స్ డేటా చూసాము. ఆ, ఒక చిన్న స్టడీ దీనిపైన చేయడం జరిగింది. అంటే ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో తక్కువ ఓటర్ ముందుకు వస్తున్నారు, ఆ, ఎందుకు వస్తున్నారు, ఎవరు రావడం లేదు. సో స్టడీ చేసిన తర్వాత మనకు తెలిసింది అంటే మనకు ఇరవై అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో పోలింగ్ శాతం మన దేశంలో ఉన్న యావరేజ్ పోలింగ్ శాతం కంటే తక్కువ ఉంది. స్పెషల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసేసి, అవేర్నెస్ క్రియేట్ చేసేసి, we are expecting that a large number of them will exercise their vote.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. సత్యవేడు, గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ముప్పై మూడు లక్షల ముప్పై ఐదు వేల నూట పద్నాలుగు కాగా మహిళా ఓటర్ల సంఖ్య పదహారు లక్షల తొంభై ఐదు వేల నూట ఇరవై ఏడుగా ఉంది. పురుష ఓటర్ల సంఖ్య పదహారు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల తొంభై మూడుగా ఉంది. ఇతర ఓటర్ల సంఖ్య రెండు వందల తొంభై నాలుగు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల పదకొండు పోలింగ్ కేంద్రాలు ఉండగా వాటిలో ఒక వెయ్యి నూట ఇరవై ఒక పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. పుంగనూరు, పలమనేరు, కుప్పం నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో వెబ్ కాస్టింగ్ చేయనున్నారు.
తెలంగాణలో ముప్పై శాతం పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకమైనవిగా గుర్తించిన ఎన్నికల కమిషన్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా పగడ్బందీ ఏర్పాటు చేస్తోంది. రాష్ట్రంలో మొత్తం పోలింగ్ స్టేషన్లు ముప్పై ఐదు వేల పైచిలుకు ఉండగా దాదాపు మూడో వంతు పోలింగ్ స్టేషన్లలో అల్లర్లు, ఉద్రిక్తతలు చోటు చేసుకునే అవకాశం ఉందని ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది ఎన్నికల కమిషన్. కేంద్ర బలగాలను మోహరించడంతో పాటు వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేసింది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. ఏజెన్సీ ప్రాంతాలు, నక్సల్స్ ప్రభావిత నియోజకవర్గాలు, సమస్యాత్మక ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ జరగనుంది. రాష్ట్రంలో మొత్తం ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయగా సుమారు ముప్పై శాతం మేర అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకమైనవిగా గుర్తించింది ఈసీ. అత్యంత కీలకమైన పోలింగ్ స్టేషన్లు ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, మెదక్ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. వనపర్తి, యాదాద్రి భువనగిరి, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, మెదక్, నల్గొండ జిల్లాల్లో పోలింగ్ స్టేషన్లపై ప్రత్యేక నిఘా ఉంచింది. ఇక జిల్లాల వారీగా చూస్తే యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికంగా అరవై ఏడు శాతం సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లిలో యాభై మూడు శాతం, జోగులాంబ గద్వాలలో నలభై తొమ్మిది శాతం, మెదక్ నలభై రెండు, నల్గొండ, హన్మకొండలో నలభై ఒక్క శాతం, సిద్దిపేటలో ముప్పై ఏడు శాతం, హైదరాబాద్లో ముప్పై ఆరు శాతం పోలింగ్ స్టేషన్లు క్లిష్టమైనవిగా ఎన్నికల సంఘం గుర్తించింది. గతంలో జరిగిన ఎన్నికల్లో నమోదైన పోలింగ్ శాతం, శాంతి భద్రతల పరిస్థితులు, హింసాత్మక ఘటనలు, ఎన్నికల సమయంలో పోలీసుల కేసులు, ఎఫ్ఐఆర్లు నమోదు వంటి అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లను గుర్తించింది ఈసీ. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది జిల్లాల పరిధిలో ఆరు వందలకు పైగా పోలింగ్ కేంద్రాలు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నట్లు గుర్తించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన ములుగు, జయశంకర్ భూపాలపల్లి, కొత్తగూడెం, ఆసిఫాబాద్, రామగుండం, ఆదిలాబాద్, మహబూబాబాద్, నిర్మల్ లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో సెంట్రల్ ఫోర్సెస్ ను రంగంలోకి దింపింది ఈసీ. భద్రాచలం, బెల్లంపల్లి, కొత్తగూడెం, అశ్వారావుపేట, పినపాక, ఇల్లెందు, ములుగు, భూపాలపల్లి, మంథని, చెన్నూరు, ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాలకు ఇప్పటికే అధికారులు C R P F, C I S F, rapid action force, Indo Tibetan border బలగాలను తరలించారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభైకి పైగా చెక్పోస్టులను ఏర్పాటు చేయగా అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో నూట అరవై ఆరు చెక్పోస్టులను ఏర్పాటు చేసి ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. క్రిటికల్ మావోయిస్టు ప్రభావిత పోలింగ్ స్టేషన్లు ఉన్న ప్రాంతాల్లో క్విక్ రియాక్షన్ టీమ్స్ ను పెద్ద సంఖ్యలో రంగంలోకి దింపారు.